ఆలేరు మండలంలోని శ్రీనివాసపురం గ్రామం ఎన్నికల ఉత్సాహంతో కళకళలాడుతోంది. గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి చౌడబోయిన మహేష్ తన ప్రచారాన్ని మరింత వేగవంతం చేశారు. శుక్రవారం ఉదయం నుంచే ఆయన గడప గడప తిరుగుతూ ప్రజలను వ్యక్తిగతంగా కలిసి శుభాకాంక్షలు అందుకున్నారు. మహేష్ ఈ ఎన్నికలను సాధారణ రాజకీయ పోటీగా కాకుండా గ్రామ భవిష్యత్తుకు కీలక మలుపుగా చూస్తున్నానని తెలిపారు. గ్రామంలో తాగునీటి సరఫరా, కాలువల శుభ్రత, పంటకాలంలో రోడ్ల సమస్యలు ఇలాంటి సమస్యలను స్థానిక ప్రజలు పలువురు వినిపించగా వాటికి సమాధానాలు చెప్పే విధంగా ఆయన ప్రచారాన్ని కొనసాగించారు. సర్పంచ్ పదవి అంటే కేవలం బాధ్యత కాదు, సేవ చేసే అవకాశం అని మహేష్ గ్రామ పెద్దలతో మాట్లాడుతూ పేర్కొన్నారు. అభివృద్ధి పనులకు ప్రాధాన్యమిస్తూ వచ్చే ఐదేళ్లలో గ్రామాన్ని మోడల్ విలేజ్గా రూపొందించేందుకు ప్రత్యేక కార్యాచరణ తీసుకువస్తానని హామీ ఇచ్చారు. స్మార్ట్ స్ట్రీట్ లైట్లు, మహిళా సంఘాల బలోపేతం, యువత కోసం నైపుణ్య శిక్షణ కేంద్రం ఏర్పాటు ఇవన్నీ తన ప్రాధాన్య ప్రణాళికల్లో భాగమని తెలిపారు. ప్రచారం సందర్భంగా చాలామంది గ్రామస్తులు ఆయనతో తమ సమస్యలు మరియు అంచనాలను పంచుకున్నారు. మెడికల్ క్యాంపులు, వృద్ధులకు సహాయ సేవలు, రైతులకు సబ్సిడీ, సమాచార కేంద్రం ఇలాంటి అవసరాలు కూడా ప్రజలు ముందుంచగా మహేష్ వాటిని అవసరాలు కూడా ప్రజలు ముందుంచగా మహేష్ వాటిని కార్యాచరణలో చేర్చుతానని చెప్పారు. ప్రచారంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, యువత మరియు మహిళా సంఘాలు ఉత్సాహంగా పాల్గొన్నారు. పలువురు గ్రామస్తులు మహేష్ వ్యక్తిత్వం, అందరితో మెలిగే తీరు, సమస్యలను వినే స్వభావం ఆయనకు బలం అని అభిప్రాయపడ్డారు. రోజంతా సాగిన ఈ ప్రచారం తర్వాత గ్రామ రాజకీయ వాతావరణం మరింత చురుకుదనాన్ని సంతరించుకుంది. తదుపరి రోజుల్లో ప్రచారం మరింత వేగం పొందే అవకాశం కనిపిస్తోంది.
శ్రీనివాసపురం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చౌడబోయిన మహేష్ నా పేరు. ఈ యొక్క గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి మా యొక్క కార్యకర్తలందరూ నన్ను బలపరిచి, గ్రామస్తులు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలు అందరూ బలపరిచి నాకు టికెట్ ఇచ్చినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి, బీర్ల ఐలయ్య గారికి నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేము ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో పోటీ గట్టి పోటీనిచ్చి హండ్రెడ్ పర్సెంట్ నేను గెలుపు దిశగా ప్రయాణం చేస్తున్నాను. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ గ్రామానికి ఇరవై ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా పదేళ్ల నుంచి గత ప్రభుత్వంలో లేనటువంటి ఎనభై రేషన్ కార్డులు కొత్త కొత్తగా పెళ్ళైన దంపతులకు కానీ వాళ్ళ పిల్లలకు కానీ ఎనభై రేషన్ కార్డులు ఇప్పించిన, ఇరవై ఇందిరమ్మ ఇండ్లు తెప్పించిన, అదేవిధంగా మినిమం ఒక నలభై సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు తెచ్చిచ్చిన గత అని చెప్పేసి వాళ్ళకు ఒక కళ, ఆ కళను కూడా నెరవేర్చామని ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు మినిమం అక్కడ గవర్నమెంట్ స్థలంలో రెండు ఎకరాల గవర్నమెంట్ స్థలంలో ముప్పై ఇండ్లు కట్టుకురు. వాళ్ళకు పట్టాలు ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు కూడా న్యాయం చేస్తామని చెప్పేసి, నేను గెలిచిన నెల రోజుల్లోనే పట్టాలు ఇస్తానని చెప్పేసి కూడా ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
ఇది యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలానికి సంబంధించిన ప్రత్యేక వార్తా కథనం. మరిన్ని స్థానిక మరియు రాజకీయ అప్డేట్స్ కోసం మా ఛానల్ను ఫాలో అవ్వండి.